నమస్తే, నేను ప్రియా. Welcome to ANDHRANEWS. తమ అభిమాన నాయకుడైన మెట్ట భగీరథుడు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అత్యున్నత శిఖరాలకు అధిరోహించాలి అని కోరిక మేరకు కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామానికి చెందిన దిడ్డి గణపతి అనే ఓ వీరాభిమాని ఆ దేవదేవుడైన శ్రీ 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 అన్నపూర్ణ సమేత చిదంబరేశ్వర స్వామి వారికి మహారుద్రాభిషేకం దిగ్విజయంగా చేపట్టారు. ఈ పుణ్య కార్యక్రమాన్ని గ్రామంలో ఉన్న బావి చెరువు వద్ద వెంచేసి ఉన్న శివాలయంలో చోటు చేసుకుంది. ముందుగా వేద పండితుల యొక్క మంత్రోచ్చారణల మధ్య తమ అభిమాన నాయకుడు జ్యోతుల నెహ్రూతో పాటు వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో జీవించాలి అని రుద్రాభిషేకం నిర్వహిస్తున్నట్లుగా గ్రామ టీడీపీ నాయకులు దిడ్డి గణపతి మీడియా ద్వారా ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు దిడ్డి గణపతి మాట్లాడుతూ జిల్లా రాజకీయాల్లోనే ఎంతో సమర్థత కలిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూయేనని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు చదరం చంటిబాబు, గ్రామ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, గ్రామ టీడీపీ నాయకులు కాళ్ళ వెంకటేష్, తూము కుమార్, కుర్లా చిన్నబాబు, నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ శెట్టి సోమరాజు తదితర గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆయన నియోజకవర్గంలో 55,000 మెజార్టీతోటి అత్యధికంగా నెగ్గారు. ఆయన సమర్థత కలిగిన నాయకుడు కాబట్టి ఆయనకి పదవి ఇస్తారు అని చెప్పేసి అనుకున్నాం. కానీ పదవి ఇవ్వకపోయినా ఆ క్యాబినెట్ ర్యాంక్కి సంబంధించినటువంటి పదవి ఏదో ఒకటి ఇచ్చి ఆయన గౌరవిస్తారని ఈ నియోజకవర్గ ప్రజలందరం కూడా ఎదురు చూస్తున్నాం. అదేవిధంగా ఆయన ఈ మా మూడు గ్రామాలకి కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి గ్రాంట్లు, ఎటువంటి పథకాలు కూడా మాకు అమలు జరగలేదు. కానీ ఈసారి మా నెహ్రూ గారి ద్వారా మా గ్రామంలో ఉన్నటువంటి కొన్ని సమస్యల్ని పరిష్కరించుకుందామనే ఉద్దేశంతో శ్రీ చిల్లంగిలో ఉన్నటువంటి శ్రీ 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 అన్నపూర్ణ సమేత చిదంబరేశ్వర స్వామి వారికి నిన్న సోమవారం నాడు ఆయనకి ఉన్నత పదవి రావాలన్న ఉద్దేశంతో మహారుద్రాభిషేకం చేయడం జరిగింది వేద పండితులతోటి. అలా గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంకా ఆయన ఈ గ్రామానికి ఏ సమస్య ఉన్నా సరే ప్రతి కార్యకర్తకి కూడా, ప్రతి కార్యకర్తను కూడా ఒక నాయకుడి కింద చూసి ఆయన గుర్తించి మాకు న్యాయం చేస్తారని, ఆయనకు కూడా న్యాయం జరగాలని చెప్పేసి మేము కోరి ప్రార్థిస్తున్నాం.